నమస్తే మిత్రులారా, నిన్నటి నుండి ఈరోజు వరకు వివిధ యూట్యూబ్ ఛానల్లో, కొన్ని స్థానిక పత్రికల్లో సిపిఐ MaoistParty సంబంధించిన జనరల్ సెక్రటరీ ఒక నూతన కార్యదర్శిగా తిరుపతి అలియాస్ దేవ్జీ ఎన్నికైనట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆ పార్టీ జనరల్ సెక్రటరీ అయిన నంబాల కేశవరావు మే చివరిలో ప్రభుత్వ దాడి లోపట అక్కడ చుట్టుముట్టబడి చేసిన దాడి లోపట చనిపోయిండు. అప్పటి నుండి కూడా అంటే నూతన సెక్రటరీ ఎవరు అనే విషయం వివిధ ఛానల్ లోపట అనేక రకాలుగా చర్చ జరిగింది. కానీ ఆ పార్టీ నుంచి ఇప్పటి వరకు కూడా ఏంటంటే వాళ్ళు ఏమీ సెక్రటరీకి సంబంధించింది ఏమీ చెప్పలేదు. అయితే ఇప్పుడు వచ్చిన వార్తలను గమనిస్తే ఏంటంటే ఈ వార్తలకు సంబంధించిన దాంట్లో పట్ల MaoistParty అధికారికంగా ప్రకటన ఏమీ లేదు. ప్రకటన ఏమీ లేనప్పటికీ అంటే ఆ ఛానల్స్ లోపల జరిగే చర్చ, రాత విషయాలను గమనించినప్పుడు కొంత బలంగా అవకాశం ఉండవచ్చు అనేది ఉంది. అవకాశం ఉండవచ్చు అనేదే తప్ప ఖచ్చితంగా 100% MaoistParty తిరుపతిని సెక్రటరీ చేసిన ఆ స్పష్టత ఏమీ లేదు. అయినప్పటికీ ఈ జరుగుతున్న చర్చను దృష్టిలో ఉంచుకొని దీనిపైన ఉండే అవకాశాలు ఏమిటి అనే దానిపైన మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నా. అవకాశం MaoistParty కేంద్ర కమిటీ లోపట అంటే అనేక మంది సీనియర్స్ ఉన్నప్పటికీ కూడా ఆ సీనియర్ మెంబర్స్లో కానీ లేదు ఇతర వాళ్ళ యొక్క వర్కింగ్ వాటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు అవకాశము నేను గత వీడియోలో కూడా ఒక సందర్భంలో చెప్పిన, నేను ఉన్న దాంట్లో ఒకట అంటే అభయ్ దేవ్జీతో పాటుగా కూడా ఏంటంటే సునిర్మల్, ఇంకా కొంతమంది ముగ్గురు నలుగురు పేర్లు కూడా నేను చెప్పిన, గణపతి కూడా ఈ పేర్లు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు గమనించినప్పుడు ఏంటంటే ఒక అవకాశము మాత్రము దేవ్జీకి సంబంధించింది అవకాశం ఉంది. కాబట్టి దేవ్జీకి సంబంధించి వచ్చినప్పుడు దేవ్జీ తన యొక్క అంటే 45 సంవత్సరాల ఉద్యమ చరిత్ర ఉంది. దేవ్జీ 1983 లోపట అండర్ గ్రౌండ్ అయ్యిండు. దానికంటే ముందు ఒక విద్యార్థి నాయకుడిగా, ఆర్ఎస్యు విద్యార్థి నాయకుడిగా కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిగా కూడా కొనసాగిండు. అక్కడి నుంచి యూజీ అయిన తర్వాత దండకారణ్యంలోని గడిచిరోలి జిల్లాకు అక్కడికి పోయి, అంటే ఇక్కడ గోదావరి నది పక్క వంటి ప్రాణహిత హైరి ఈ ప్రాంతంలో పుట్ట ఆర్గనైజర్గా, అక్కడ జిల్లా కమిటీ మెంబర్గా, అక్కడి నుంచి ఆ తర్వాత రాష్ట్ర మెంబర్గా కూడా అక్కడ డెవలప్ అయిండు. అంటే ఆనాడు దండకారణ్యం లోపట గడిచిరోలి ఉద్యమం ఏదైతే ఉందో అది బలమైంది దండకారణ్యంలో. అంటే ఆ తర్వాత బస్తర్ వచ్చింది, కానీ బస్తర్ కంటే ముందు గడిచిరోలి ఉద్యమం ఏదైతే ఉందో అక్కడ అనేక ప్రజా సంఘాలు ఉండి తర్వాత మిలీషియా ఏర్పడి అనేక ఉద్యమాలు కొనసాగించిన చరిత్ర గడిచిరోల్లో ఉంది. కాబట్టి అలాంటి గడిచిరోల్లో పట్ల దేవ్జీ అక్కడ ఆ ఉద్యమాల నుంచి కూడా అంటే మొట్టమొదటగా ఇక్కడ కరీంనగర్, తెలంగాణకు ఉద్యమాల కేంద్రమైన కరీంనగర్ నుంచి డెవలప్ అయ్యి ఆ తర్వాత గడిచిరోలు పోవడం, ఆ ఉద్యమాలకు నాయకత్వం వహించడం. ఈ క్రమంలో బట 95 తర్వాత 97, 98 తర్వాత తను తిరిగి అంటే ఇంకా చెప్పాలంటే స్పష్టంగా చెప్పాలంటే 2001 లోపట తను మిలిటరీ రంగం లోపటికి రావడం అనేది జరిగింది. అది అప్పటి వరకు ఆర్గనైజేషన్ కర్తవ్యాలు కొనసాగించినప్పటికీ 2000 నుంచి ఏంటంటే ప్రత్యేకించి మిలిటరీ రంగం పైన కూడా సిఎంసి మెంబర్గా కూడా తను కొనసాగుతూ తను పనిచేస్తూ ఉన్నాడు. తర్వాత 2017 లోపట అంటే 2017 లోపట 16 17 కాదు 16 చివరి లోపట నంబాల కేశవరావు గణపతి అంటే సెక్రటరీ నుండి తను అంటే తగ్గి ఉన్నప్పుడు అంటే నంబాల కేశవరావు సెక్రటరీ అయిన సందర్భంగా తిరుపతి అప్పటి వరకు ఉన్న సిఎంసి మెంబర్గా ఉన్న తిరుపతి సిఎంసి చీఫ్గా కూడా అక్కడ ఎన్నుకోబడిండు. కాబట్టి ఆ తర్వాత నుంచి ఏంటంటే తన యొక్క చరిత్ర అంటే ఉద్యమ సీనియారిటీ కానీ లేదా ఆర్గనైజేషన్ అనుభవం కానీ లేదా ఆయనకు సంబంధించిన సైద్ధాంతిక అవగాహన కానీ ఇవి దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఏంటంటే అంటే ఒక సిసి సెక్రటరీగా అంటే ఆ అర్హత ఏదైతుందో తనకు ఉంది. తర్వాత ఆర్గనైజేషన్ కూడా తన సిఎంసి మెంబర్గా వచ్చినప్పటికీ కూడా సిఎంసిలో ఉంటూనే మిలిటరీ కార్యకలాపాలపైన కేంద్రీకరిస్తూనే ఆర్గనైజేషన్ విషయాలపైన అది దండకారణ్యం కావచ్చు, తెలంగాణ కావచ్చు, లేదా ఒరిస్సా కావచ్చు, వివిధ సందర్భాల్లో బట్టి కూడా అక్కడ రాష్ట్ర ఉద్యమాలకు కూడా ఏంటంటే వాటికి ఒక ఆర్గనైజేషనల్గా డైరెక్షన్ ఇవ్వడము, నాయకత్వం వహించడం అనేది కూడా చేస్తూ వస్తున్నాడు. కాబట్టి దృష్టిలో పెట్టుకున్నప్పుడు దేవ్జీకి సంబంధించింది ఏదైందో ఆర్గనైజేషన్ పరంగా కానీ మిలిటరీ పరంగా కానీ లేదా సైద్ధాంతిక అవగాహన కూడా గమనించినప్పుడు ఏంటంటే అంటే ఆయనకు ఆ శక్తి సామర్థ్యతలు ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో పట అక్కడ మావోయిస్టు కేంద్ర కమిటీ తనను ఎన్నుకోవచ్చు, ఎన్నుకునే అవకాశం ఉందనేది ఏందో అది కనబడుతున్న విషయమే. అయితే ఇప్పుడు ఈ సందర్భంగా మీడియా, యూట్యూబ్ అంటే ఈ ఛానల్స్లో జరిగే చర్చ అంటే తెలుగు వ్యక్తి కావడం మూలంగా తిరిగి ఇక్కడ తిరిగి తెలంగాణకు ఆంధ్ర ఉపయోగపడదా లేదనే చర్చ కూడా వస్తుంది. కాబట్టి ఆ చర్చకు సంబంధించి వచ్చినప్పుడు మావోయిస్టు పార్టీకి సంబంధించింది అంటే మొదటి నుంచి కూడా తెలుగు వాళ్ళే నాయకులుగా ఉన్నారు. మొట్టమొదటిగా కొండపల్లి సీతారామయ్య నాయకుడైతే ఆ తర్వాత కేజీ సత్యమూర్తి నాయకుడు ఉన్నాడు. ఆ తర్వాత తిరిగి మళ్ళీ కొండపల్లి సీతారామయ్య, మళ్ళీ ఆ తర్వాత గణపతి నాయకుడు ఉన్నాడు, ఆ తర్వాత నంబాల కేశవరావు, ఇప్పుడు దేవ్జీ అయితే అంటే కంటిన్యూగా తెలుగు వాళ్ళే ఇక్కడ సెక్రటరీలుగా ఉన్నారు. కాబట్టి అదనంగా అంటే తెలుగు వాళ్ళు కావడం మూలంగానే అదనంగా ఇప్పుడు పాతగా లేనిది కొత్తగా ఏదో అంటే ప్రయోజనాలు వస్తేనైతే ఏమి దాన్ని భావించడానికి అవకాశం లేదు. అయితే ఇంకొక చర్చ కూడా మీడియా లోపల కూడా ఏంటంటే దేవ్జీ కులానికి సంబంధించింది, అంటే ఇది వచ్చి అంటే దేవ్జీ దళితుడు కాబట్టి ఇప్పుడు అంటే ఇది ఏ రకంగా ప్రభావం ఉంటుంది అనే విషయం కూడా చర్చ జరుగుతుంది. కాబట్టి ఈ చర్చను గమనించినప్పుడు ఏంటంటే మావోయిస్టు పార్టీ సంబంధించి వచ్చినప్పుడు MaoistParty వాస్తవంగా చెప్పాలనంటే దాంట్లో పట్ల ఏనాడు అంటే దళిత కులాలకు సంబంధించింది మొట్టమొదటి నుంచి ప్రోత్సహించాలి నాయకత్వాలకు అనేది అవగాహన అది ఉంది, మొదటి నుంచి ఉంది. కొండపల్లి సీతారామయ్య నాయకత్వంలో అంటే పీపుల్స్ వార్ లోపల మొదటి నుంచి కొనసాగుతున్నది. అంటే పార్టీ అని అంటే మొట్టమొదటిగా దళితుల ఇళ్ళకు పోవాలి, దళితులను ఆర్గనైజ్ చేయాలి, దళితులను నాయకత్వం డెవలప్ చేయాలనే అవగాహన ప్రకారం కూడా పార్టీ లోపల వివిధ స్థాయి లోపల అంటే ఆర్గనైజర్ కావచ్చు, డిసి మెంబర్ కావచ్చు, రాష్ట్ర కమిటీ మెంబర్ కావచ్చు, రాష్ట్ర సెక్రటరీ కానీ వివిధ సందర్భాలు ఎన్నికవుతూ వస్తున్నదే. అయితే అట్లని చెప్పి అది యాంత్రికంగా ఆ పార్టీలో లేదు. అంటే ఒక వంక ఈ విషయాల్ని అంటే కార్మిక వర్గ నాయకత్వం అవలంబించాలని దానిలో భాగంగా దాన్ని గమనిస్తూనే ఇతర అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని కూడా అందులో ప్రమోట్ చేయడం, ఎన్నిక కావడం అనేది కూడా ఆ పార్టీలో జరుగుతూ వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇది ఏదైతుందో ఇప్పుడు అంటే ఆ పార్టీ నిర్ణయం కనుక తీసుకుంటే ఒకవేళ జరిగితే అంటే ఇది ఒక రకంగా భారతదేశం లోపట ఇవాళ జరుగుతున్న చర్చ ఏంటంటే ఈ చర్చ అంటే పార్టీలు ఇతర బూర్జువా పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ, టీఆర్ఎస్ వగైరా అన్ని పార్టీల నాయకత్వం చూసుకుంటే ఏంటంటే అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు, అగ్రకులాలే కాదు సంపన్నులు ఉన్నారు. కాబట్టి ఈ రెండు గమనించినప్పుడు ఇక్కడ అణచివేతకు గురైన దళిత బీసీలకు సంబంధించింది ఏతుందో అంటే ఈ కులాల నుంచి నాయకత్వాన్ని పెట్టరు, ఇది మాత్రమే కాదు కమ్యూనిస్ట్ పార్టీ కూడా పెట్టడం లేదని విమర్శలు సీరియస్ గా కూడా కొనసాగుతున్న నేపథ్యంలో కూడా MaoistParty సంబంధించిన సెక్రటరీగా అంటే దేవ్జీ కావడం అనేది ఇది ఒక రకంగా అంటే దేశం లోపట ఇది ఏదైతుందో ప్రజల యొక్క అంటే పీడిత ప్రజల, దళిత ప్రజల, బీసీ ప్రజల, వెనుకబడిన కులాలకు సంబంధించిన దాంట్లో ఏదైతుందో ఒక ప్రజాస్వామిక ఆకాంక్షగా కూడా ఏంటంటే దాన్ని అంటే సంతోషపడే విషయము, హర్షించే విషయంగానే అది ఉంటది. కాబట్టి ఇది ఏదైతుందో అంటే ఇప్పుడు కొత్తనా అంటే మావోయిస్టు పార్టీలో కూడా ఒకనాడు 80 నుంచి 86 వరకు కూడా 6 సంవత్సరాల కాలం కూడా కేజీ సత్యమూర్తి కూడా దళితుడే. కాబట్టి ఇప్పుడు అయితే అది అయినప్పటికీ కూడా ఈ చర్చ నేపథ్యంలో కూడా గమనిస్తే దేవ్జీ కనుక అంటే సెక్రటరీగా అయితే అంటే ఒక రకంగా సమాజం హర్షించే విషయమే ఇది అంటే ఒకటి. అయితే దీని మూలంగా విధానాల్లో ఏ మార్పులు వస్తాయి ఏదైతుందో దాంట్లో పుట్ట అంటే ముఖ్యంగా అది ఒక దేవ్జీకి సంబంధించింది ఒక ఛాలెంజ్ సమస్యనే కాకుండా కూడా టోటల్గా ఒక వ్యక్తే కాకుండా కూడా ఒక కమిటీ అనేది ఏదైతుందో విధానాలని అది దాన్ని నిర్ణయిస్తుంది. ఆ మొత్తం విధానాల్లో భాగంగా అంటే ఒక కేంద్ర కమిటీ నాయకుడిగా దేవ్జీకి సంబంధించింది కూడా ఆ పాత్ర ఉంటుంది. కాబట్టి ఇది ఏ రకంగా జరుగుతుంది అనేది ఉందో మనం అంటే ఇంకా ముందు ముందు ఏ రకంగా జరుగుతుంది ఈ పరిణామాలన్నింటినీ మనం చూడవలసిందే.